ఆఖరి ఓవర్ వరకు నరాలు తెగే ఉత్కంఠ మధ్య సాగిన ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్స్లో భారత్ విజయం సాధించింది. తిలక్ వర్మ వన్ మ్యాన్ షోతో టీమిండియాకు చరిత్రలో నిలిచిపోయే విజయాన్ని అందించాడు. అయితే మ్యాచ్ అనంతరం ఆసియా కప్ ట్రోఫీ అందుకునేందుకు టీమిండియా ఒప్పుకోకపోవడంతో గ్రౌండ్లోనే పెద్ద హై డ్రామా నడిచింది. బీసీసీఐ ముందుగా చెప్పినట్లుగా ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ట్రోఫీ గెలిస్తే Asian Cricketer Council chairman, P C B chairman, Pakistan మంత్రి అయిన మోసిన్ నక్వీ చేతుల మీదుగా ట్రోఫీ అందుకోవడానికి టీమిండియా ఇష్టపడలేదు. దాంతో వేదికపైకి వచ్చిన నక్వీ టీమిండియా ప్లేయర్లు టైటిల్ అందుకోవడానికి రాకపోవడంతో ట్రోఫీ ఇవ్వకుండానే గ్రౌండ్ నుంచి బయటికి వెళ్లాడు. మోసిన్ నక్వీ వేదికపైకి అడుగుపెట్టగానే భారత్ మాతాకి జై అనే నినాదాలతో స్టేడియం మార్మోగింది. అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమం మొదలైనప్పటి నుంచి టీమిండియా ఫ్యాన్స్ నుంచి నక్వీకి వ్యతిరేకత మొదలైంది. అంతకు ముందు మ్యాచ్ ముగియగానే ట్రోఫీ ఎవరు అందజేస్తారు అనే విషయం కూడా ప్రస్తావనలోకి వచ్చింది. నక్వీ చేతి నుంచి ట్రోఫీ అందుకోవడానికి తాము సిద్ధంగా లేమంటూ టీమిండియా స్పష్టం చేసింది. అయినా కూడా నక్వీ గ్రౌండ్లోకి రావడంతో కాస్తంత గందరగోళం ఏర్పడింది. కానీ చివరికి టీమిండియా అనుకున్నట్టే ట్రోఫీని బహిష్కరించడంతో నక్వీ ఆసియా కప్ ట్రోఫీతో డ్రెస్సింగ్ రూమ్కి వెళ్లిపోయాడు. సైమన్ డౌల్ ఆధ్వర్యంలో మొదలైన ఈ కార్యక్రమంలో ముందుగా అరవై తొమ్మిది పరుగులతో నాటౌట్గా నిలిచి భారత్ విజయానికి కీలకమైన తిలక్ వర్మకు player of the match award అందుకున్నారు. నాలుగు తీసిన కుల్దీప్ యాదవ్, ముప్పై మూడు రన్స్ చేసిన శివం దూబే కూడా స్పెషల్ అవార్డులు అందుకున్నారు. పాకిస్తాన్ జట్టుకు రన్నర్ అప్ మెడల్స్ అందజేశారు. ప్లేయర్ ఆఫ్ the tournament గా నిలిచిన అభిషేక్ శర్మ కూడా అవార్డు అందుకున్నాడు. అయితే ఈ అవార్డుల ప్రదానోత్సవం అనంతరం టీమిండియాను పిలుస్తారు అనగా డౌల్ ఒక్కసారిగా కార్యక్రమానికి ఎండ్ కార్డు వేశారు. ఆసియన్ క్రికెట్ కౌన్సిల్ నుంచి సమాచారం అందిందని, భారత జట్టు ఇవాళ ట్రోఫీ స్వీకరించదు, ఇంతటితో కార్యక్రమం ముగుస్తుందని డౌల్ ప్రకటించాడు. దాంతో ఒక్కసారిగా అక్కడి ప్రేక్షకులు ఆశ్చర్యానికి గురయ్యారు. మరోవైపు నక్వీ తీరుపై బీసీసీఐ తీవ్ర స్థాయిలో మండిపడింది. ఆసియా కప్ నిర్వహణ బాధ్యత పీసీబీది కాదని, పూర్తిగా ఆసియా క్రికెట్ కౌన్సిల్దని బీసీసీఐ సెక్రటరీ దేవజిత్ సైకియా చెప్పారు. ఆసియా కప్ ట్రోఫీ పాకిస్తాన్ బోర్డుకు చెందిన జాగిరి కాదన్నారు. ఈ ట్రోఫీని ఎవరి చేతుల మీదుగా తీసుకోవాలనేది భారత జట్టు, బీసీసీఐ నిర్ణయమిస్తుందని స్పష్టం చేశారు. ఛాంపియన్స్ హోదాలో ట్రోఫీ భారత జట్టుకు దక్కుతుందని, దీన్ని ఎవరూ ఆపలేరన్నారు. మోసిన్ నక్వీ ఈ ట్రోఫీని హోటల్కు తీసుకెళ్లినందుకు గాను బీసీసీఐ త్వరలోనే ఐసీసీకి ఫిర్యాదు చేయనుంది.